Hi friends, good morning. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ నవల సిక్స్త్ పార్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ రోజు జయంతి పని త్వరగా ముగించుకుని ఇంటికి బయలుదేరింది. రాత్రి బామ్మకి మళ్ళీ గుండెదడ వచ్చింది. ఉదయం కూడా అలాగే నీరసంగా ఉంది. గబగబా అన్నీ సర్దేసి హడావిడిగా ఇంటికి బయలుదేరే ముందు మిస్సెస్ వర్మ గుర్తొచ్చింది. ఆవిడ దగ్గర సంతకం తీసుకోలేదు. సాధారణంగా ఆవిడే వనితా విహారికి వస్తుంది. ఆవిడేదో పని మీద మద్రాసు వెళ్లాల్సి వచ్చేట్టుందిట. వచ్చి సంతకం చేయించుకెళ్ళమని ఫోన్ చేసింది. ఇలా ఇళ్ళకి వెళ్ళాలంటేనే ఒంట్లో రక్తం నీళ్లుగా మారుతోంది. అయినా తప్పదు. అవసరమైతే మెంబర్ల ఇంటికి వెడతానని, దానికి తన అభ్యంతరం లేదని తను రాసి ఇచ్చింది. బయటకు వచ్చిన జయంతి మిస్సెస్ వర్మ ఇంటి ముఖం పట్టింది. మహానగరాల్లో ఇదో గొడవ, ఉత్తరానొకళ్ళు దక్షిణానొకళ్ళు. అందరిలోకి కఠినంగా పొగరుగా కనిపించిన మిస్సెస్ వర్మే కాస్త నయం. సాధారణంగా ఇంటికి రమ్మనమని అడగదు. ఒకవేళ వచ్చినా సాదరంగా ఆహ్వానించి కూర్చోమని వెంటనే పని పూర్తి చేసి పంపిస్తుంది. వెళ్ళింది ఎలాంటి సమయమైనా సరే కాఫీ కానీ టిఫిన్ కానీ ఇవ్వకుండా పంపదు. మిస్సెస్ వర్మ ఉన్న ఇల్లు కట్టుకున్నది కూడా కాదు. హౌసింగ్ బోర్డులో వాయిదాల పద్ధతి మీద తీర్చేట్లు అప్పు తీసుకుని కొన్న ఇల్లు. చిన్నదైనా అందంగా పొందికగా ఉంటుంది. భర్త కూడా ఏదో ఆఫీస్లో మేనేజర్గా చేస్తున్నాడు. ఇంత సామాన్యంగా కనిపించే మిస్సెస్ వర్మకి రేఖారాణి లాంటి వాళ్ళని సూటిగా మొహం మీద మాటలు విసిరేయగల ధైర్యం ఎక్కడిదో. బహుశా మంత్రిగారి భార్యకి చుట్టం అవటం వల్ల కావచ్చు. జయంతి మనసు అదే నిజమని చెప్పింది. జయంతి వెళ్ళేసరికి మిస్సెస్ వర్మ ఇంట్లో లేదు. ముందు గదిలో ఎదురైన మిస్టర్ మిస్సెస్ మిస్టర్ వర్మ జయంతిని చూసి ఇంత మొహం చేసుకుని అతి మర్యాద ఉట్టిపడుతున్న స్వరంతో రండి రండి అంటూ లోపలికి పిలిచాడు. మిస్టర్ వర్మను చూడడం జయంతికి ఇది మొదటిసారి కాదు. ఇదివరకు రెండు మూడు సార్లు చూసింది. చాలా నమ్రతగా మాట్లాడతాడు. ఎదుటి వాళ్ళకి గౌరవం ఇస్తాడు. నలభై ఏళ్ళు పైబడిన మనిషి. నడినెత్తి మీద నుదుటి మీద జుట్టు ఊడిపోయి బట్టతల అయిపోయింది. ఇప్పుడే వస్తుంది, బజారుకి పనుందని వెళ్ళింది. మద్రాసు వెడుతున్నానని చెప్పారు. లేదు, క్యాన్సిల్ అయింది, వెళ్ళడం లేదు. అయితే రేపు వస్తాను. జయంతి లేవబోయింది. నో నో, కాఫీ తీసుకుని వెడుదురు గాని. ఈ లోపల ఆమె వచ్చేయచ్చు. జయంతి మళ్ళీ కుర్చీలో కూలబడింది. మిస్టర్ వర్మ ఒకసారి లోపలికి వెళ్ళి తిరిగి వచ్చాడు. కొద్దిసేపు అయిన తర్వాత, ఈ మధ్య ఢిల్లీ నుంచి నేను ఒక పెయింటింగ్ తీసుకొచ్చాను, చూస్తారా? అర్జెంట్ అర్జెంట్ అంటే మీకు ఇష్టమే, ఆర్ట్ అంటే మీకు ఇష్టమేనా? వర్మ అడిగాడు. జయంతి ఏం చెప్పాలో తోచక ఇష్టమైనట్లు తల ఊపింది. రండి, చాలా బాగుంది, లోపల పెట్టించాం. ఇష్టం లేకపోయినా మర్యాద కోసం తిరస్కరించలేక లోపలికి వెళ్ళింది. గదిలో గోడకి తగిలించి ఉంది ఆ చిత్రం. నది నీళ్ల మీద సూర్యాస్తమయం, నదిలో పడవ పెయింటింగ్ చాలా బాగుంది.
అదిగో కాఫీ వచ్చింది. ఏయ్ రామూ, ఇక్కడికి తీసుకురా. జయంతి వెనక నిలబడ్డ వర్మ కేకవేసి పిలిచాడు. కూర్చోండి, కాఫీ తాగుదురుగాని. ఇక్కడా? జయంతి చుట్టూ చూస్తూ అంది. మిసెస్ వర్మ ఇంట్లో లేదు. వర్మ మర్యాదస్తుడే కావచ్చు. తన మనసు మంచిదే కావచ్చు. కానీ ఇలా పడగ్గదిలో కూర్చుని కాఫీ తాగడమనేది జయంతికి ఎందుకో నచ్చలేదు. కూర్చోండి మంచం ప్రక్కగా ఉన్న కుర్చీ చూపిస్తూ అన్నాడు. Thanks. జయంతి కూర్చోకుండానే వర్మ అందించిన కప్పు తీసుకుంది. ఇదిగో రాము. క్షణంసేపు ఏదో ఆలోచించిన వర్మ కేకవేసి పిలిచాడు. నౌకరు కాబోలు. పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు. ఇందాక కాఫీ తెచ్చి కాఫీ తెచ్చిన అతను వచ్చాడు. వెళ్ళి రెండు పాన్లు తీసుకురా. జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చాడు వర్మ. వద్దండి వద్దు. కాఫీ తాగుతున్న జయంతి తాగడం ఆపేసి వారించింది. ఫర్వాలేదు. నాకెలాగూ సిగరెట్లు కూడా కావాలి. వెళ్ళు, ఒక సిగరెట్ ప్యాకెట్ కూడా తీసుకురా. రాము కళ్ళెత్తి ఎటూ చూడకుండానే డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వర్మ రాము వెనకాలే ఎందుకో బయటకెళ్ళి మళ్ళీ లోపలికొచ్చాడు. నేను వెడతానండి. మళ్ళీ రేపు వస్తాను. జయంతి కదలబోయింది. ఉండండి, ఫర్వాలేదు. ఏమిటంత తొందర? ఏది ఈ బ్యాగ్ ఎంత కొన్నారు? జయంతి దగ్గరగా వచ్చి చేతుల్లోంచి బ్యాగ్ తీసుకుంటూ అన్నాడు. జయంతి ఉలిక్కిపడింది. తలెత్తి చూసింది. అతను పర్సు చూడడం లేదు. జయంతి వైపు చూస్తూ నవ్వుతున్నాడు. గుండెల్ని ఎవరో ఇనుప పిడికిలితో నొక్కినట్లనిపించింది. అలా కంగారు పడడం దేనికి? భయమా? వర్మ చేతులు బ్యాగును ప్రక్కన కుర్చీలో పడేసి జయంతి భుజాల మీద పడినాయి. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచన రాణి గారి నవల సెక్రటరీ. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.